బైబిలు ధ్యానము. పాపము యొక్క శాపము. ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు. నీవు నేలను సేద్యపరుచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకీయదు. నీవు భూమి మీద దిగులుపడుచు దేశదిమ్మరివై యుందువనెను. ఆదికాండము 4వ అధ్యాయము 11, 12 వచనములు. దేవుడు కయీను యొక్క వ్యక్తిత్వమును శపింపలేదు. కానీ నీవు నేల మీద ఉండకుండా శపింపబడిన వాడవు అనగా అతడు నేలను సేద్యపరిచినప్పుడు నేల అతనికి పంటను ఇవ్వకుండును అని తీర్పు తీర్చెను. ఒక పాపి యొక్క చేతిలో గల భూసంబంధమైన సమృద్ధి మిక్కిలి అపాయకరమైనది. కాబట్టి దేవుడు ఆయన కృపను బట్టి దానిని కట్టుబాటు చేయును. త్రాగుబోతు చేతి యందలి ఐశ్వర్యము అతని స్వంత ఆరోగ్యమును మరియు ఇతరుల యొక్క క్షేమమును నాశనము చేయగలదు. నేలకు ఒక బలము కలదు. అది నేల నరునికి సంపద, ఆరోగ్యము మొదలగు బలములను ఇచ్చుచున్నది. బలమునకు మూల భాషనందు శక్తి అను అర్థము గలదు. పాపము అనునది ఆరోగ్యము, సంపద అను శక్తిని లేకుండా చేయును. కొన్ని పర్యాయములు పాపులు ఐశ్వర్యమును కలిగియున్నను భీతి, అనారోగ్యము మొదలగు వాటిని బట్టి వారు దాన్ని నిజముగా అనుభవించలేరు. దేవుని రాజ్యము నిమిత్తము మరియు దేవుని మహిమ నిమిత్తము పరిశుద్ధులు ఈ ఆశీర్వాదములన్నిటినీ హక్కుతో ప్రాప్తించుకొనవచ్చును. హల్లెలూయా. నీవు భూమి మీద దేశదిమ్మరివై దిగులుపడుచూ తిరుగుచుందువు. ఇప్పుడు కయీను నరహంతకుడుగాను, అబద్ధికుడుగాను, దేవునికి విరోధముగా తిరుగుబాటు చేయువాడుగాను ఆయెను. గనుక అతనికి పశ్చాత్తాపపడుటకు ఒక అవకాశము అవసరమై ఉండెను. అతడు సమాధానముగా ఒక స్థలములో స్థిరపడిన యెడల అతడు పరలోకమును గురించిన ఏ ఆలోచనయో లేకుండా జీవించియుండును. అయితే ఇప్పుడు అతని యొక్క జీవితము స్థిరపడనందువలన తాను చివరికి స్థిరపడబోవు, సమాధానము పొందబోవు ఆ స్థలము కొరకు, అనగా పరలోకము కొరకు అతడు వెదకవలసియున్నది. దిగులు పడుచు పారిపోయినప్పుడు ఆంగ్లములో మరియు దేశదిమ్మరి అను పదములకు వ్యర్థముగా తిరుగుబాటు మరియు ప్రలాపించువాడు అని మూల భాషలో చెప్పబడును. మనము ఎంత అధికముగా పాపము చేయుదుమో, ఎంత అధికముగా మన హృదయములను కఠినపరుచుకొనెదమో, అంత అధికముగా శ్రమలు, శిక్షలు పొందుదుము మరియు దేవుని వైపు తిరుగుటకు మనకింకను కష్టతరముగా ఉండును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.